Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. నిజంగా రైతుల గురించి అయితే మనం మాట్లాడుకున్న దానికైతే రాష్ట్రాలు మారినాయి, రాజులు మారిళ్ళు, అంటే పాలించే వాళ్ళు మారిళ్ళు, కానీ రైతుల బతుకులైతే మారట్లేదని తెలుస్తూ ఉంది. ఈ వీడియో అయితే దయచేసి ప్రతి ఒక్కరైతే షేర్ చేయండి. ఎందుకంటే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వీడియో వెళ్ళేటట్టు కూడా చేయండి. ఎందుకంటే తెలంగాణలో రైతాంగం అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంది. ఒకవైపు రైతు రుణమాఫీ అని చెప్పారు, ఇంకొక వైపు అయితే రైతులకైతే కష్టాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ కష్టాలు అనేది ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రైతులకి రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తామన్న తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ ఆగస్టు పదిహేను వరకు అయితే టార్గెట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మరి ఆగస్టు పదిహేను లోపు అయితే మరి వీళ్ళు చేస్తారా లేకుంటే ఏందనేది కూడా ఒక ప్రశ్నార్థకం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు అయితే వేస్తామని చెప్తా ఉన్నారు, మరి జరుగుతూ ఉంది. ఇంకా దాదాపుగా ఆరు లక్షల మందికి ఇంకా వేయాలని కూడా చెప్తా ఉన్నారు. మరి దాంట్లో చూసుకున్నట్లయితే మరి ఇంతవరకు అయిన వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళ మైనర్ మిస్టేక్ ఏవైతే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అయితే వాళ్ళకి రుణమాఫీ కాని వాళ్ళు కూడా చాలా మంది అయితే బ్యాంక్ చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే రుణమాఫీ అయిన వాళ్ళు కూడా మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే రెన్యువల్ చేపియాలి కాబట్టి మళ్ళీ వాళ్ళకి కొంత రుణం తీసుకోవాలి కాబట్టి వాళ్ళు మళ్ళీ బ్యాంక్ అయితే వెళ్తా ఉన్నారు. ఒకవైపు రుణమాఫీ అయిన వాళ్ళు బ్యాంక్కి వెళ్తా ఉన్నారు, ఇంకొక వైపు రుణమాఫీ కాని వాళ్ళు కూడా మరి బ్యాంకు వైపు వెళ్తా ఉన్నారు. మరి బ్యాంకుల కాడైతే రైతులైతే కనబడతా ఉన్నారు. అక్కడ క్యూ లైన్లు కూడా చాలా పెద్దగా అయితే ఉంటా ఉన్నాయి. ఎక్కడ చూసినా రైతులే కనబడతా ఉన్నారు బ్యాంకుల దగ్గర. మరి బ్యాంకులకు సంబంధించిన అధికారులు కూడా వాళ్ళైతే చాలా విసిగిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా ఇప్పటికే పదిహేడు లక్షల రైతులకైతే రుణమాఫీ జరిగింది. మరి ఇంకా జరగాల్సిన వాళ్ళైతే కొంతమంది ఆరు లక్షల మంది అయితే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఈ పదిహేడు లక్షల ఏవైతే రైతులు ఉన్నారో వీళ్ళు కూడా దాదాపుగా పన్నెండు నుండి పదమూడు లక్షల మంది మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే రెన్యువల్ కోసం అని కొంతమంది, ఇంకొంతమంది మళ్ళీ మాకు రుణమాఫీ కాలేదు, ఇలా ఏం తప్పిదాలు ఉన్నాయో చెప్పండి అని కొంతమంది అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి అయితే క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ రెన్యువల్ కోసం ఇక్కడనే పడుకున్నాం సార్ అని కూడా ఒక ఆయన అయితే ఇక్కడ తెలుస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళ కాడ ఏబీజీ బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర సంబంధించిన బ్యాంకు టోకెన్ సిస్టమ్ అయితే ఉందంటే ఆ టోకెన్ సిస్టమ్ ఏదైతే ఉందో మార్నింగ్ వెళ్ళ మార్నింగ్ మార్నింగ్ వెళ్తే మరి వాళ్ళకు ఒకటో నెంబర్ రెండో నెంబర్ టోకెన్స్ వస్తాయని వాళ్ళు ఆశించిన వాళ్ళు ఏం చేశారంటే ఇక నైట్ ఆడనే పడుకొని మరి పొద్దుగాల టోకెన్ తీసుకొని తొందరగా పని ఉడగొట్టుకోవాలని చూస్తున్న రైతులు ఇక్కడ తెలుస్తా ఉంది. ఇంకొకసారి మరోవైపు చూస్తే మాకు రుణమాఫీ కాలేదు సార్ అని మళ్ళీ ఇంకో వైపు అయితే మళ్ళీ లైన్లు ఉన్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ గతంలో కూడా రిపీట్ అయిన కేసీఆర్ హయాంలో కూడా రైతులు రోడ్ల మీకు రావడం, బ్యాంకుల దగ్గర ఉండడం, బ్యాంకుల దగ్గర సంబంధించిన ఏవైతే పాస్బుక్లు ఏవైతే లైన్లో నిల పెట్టడము అలా జరిగింది. మరి ఇప్పుడు కూడా అదే విధంగా అయితే కొనసాగుతా ఉంది. మరి ఎవరు కేసీఆర్ హయాంలో ఏ విధంగా జరిగిందో మరి రేవంత్ రెడ్డి హయాంలో కూడా ఆ విధంగానే జరుగుతూ ఉంది. అక్కడ ఏమి కూడా మెరుగైన గైడెన్స్ కానీ లేకుంటే మెరుగైన పద్ధతులు కానీ అక్కడైతే ఏం కనబడట్లేదు. ఇంకా రుణమాఫీ కాని వాళ్ళైతే చాలా మంది అయితే ఇబ్బంది పడతా ఉన్నారు. మాకైతే కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి, సార్ మాకు రుణమాఫీ కాలేదు, నలభై వేలు ఉన్నాయి, అరవై వేలు ఉన్నాయి, మాకు రుణమాఫీ ఎందుకు కాలేదు సార్ అని కొంతమంది అడుగుతా ఉన్నారు. మరి రుణమాఫీ కాని వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతా ఉన్నారు సార్? మరి మీకు ఏమన్నా తెలుస్తా ఉందా? మరి మీ వరకు ఏమన్నా వచ్చినా అని కూడా మమ్మల్ని అయితే అడుగుతా ఉన్నారు. ఇంకా మెయిన్ సమస్య ఏదైతే ఉందో రేషన్ కార్డు సమస్య అయితే మెయిన్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే రేషన్ కార్డు వీళ్ళు అసలు మేము రేషన్ కార్డుతో పని లేదు, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకైతే రుణమాఫీ చేస్తాము, ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి చేస్తాం, కాకుండా రెండు లక్షల వరకు ఒక ఫ్యామిలీకి రెండు లక్షల వరకే చేస్తామని లిమిట్ పెట్టడం అయితే జరిగింది. కాకుండా వాళ్ళ ఒక ఫ్యామిలీలో ఎట్లా ఉందంటే నలభై వేలు ఒకరు, అరవై వేలు ఒకరు తీసుకున్నప్పుడు లక్ష రూపాయలు అయితే ఒక ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే లక్ష రూపాయల రుణమాఫీ కావాలి. మరి లక్ష రూపాయల రుణమాఫీ కూడా మాకు అవ్వలేదు సార్, మరి రేషన్ కార్డు తప్పిదాలా ఏంటో మాకు కూడా అర్థం అవ్వట్లేదు, మరి దీనిపైన ఎవరు స్పందించట్లేదు. మేము బ్యాంక్ అధికారులకు వెళ్తే అయితే అండి కొన్ని గైడెన్స్ ఇంకా వస్తూ ఉన్నాయి, వచ్చిన తర్వాత మీకైతే తెలియజేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి దీని మీద కూడా బీఆర్ఎస్ నాయకులు ఏంటంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ఇచ్చేసి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళు ఏం సాల్వ్ చేసేటోళ్ళు అయితే కాదు. ఎందుకంటే ఆ నెంబర్ తీసుకొని ఎంతమంది అంటే రుణమాఫీ కాలేదనే గైడెన్స్, ఎందుకంటే గవర్నమెంట్ మీద బురద జల్లే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ చేస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఒక రైతు వీడియో కూడా మనకైతే అలచలైతా ఉంది. ఆ రైతు వీడియో కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకుందాం
కడుపులో బాధ ఉంది, అప్పుడే బాధ అయ్యి కూతురు చచ్చిపోయింది సార్.
ఎవరు చెప్పండి మేడం?
చెప్పండి చెప్పండి.
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ గుర్తుకు వస్తే
ఏడో ఏడు
మాకు మాకు వస్తలేదు సార్, అదే భయం అవుతుంది.
అంటే రైతుల కన్నీళ్ళే దిక్కు.
కడుపులో బాధ ఉంది, అప్పుడే బాధ అయ్యి కూతురు చచ్చిపోయింది సార్.
ఎవరు చెప్పండి మేడం?
చెప్పండి చెప్పండి.
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ గుర్తుకు వస్తే
ఏడో ఏడు.
మాకు మాకు వస్తలేదు సార్, అదే భయం అవుతుంది. కట్టనీకి శాఖ లేదు.
ఎనిమిది మంది ఆడపిల్లలా? పెళ్ళిళ్ళు అయినా మరి?
అందరూ
ఒక కొడుకు లేకపోయా, ఇంకా కొడుకులు అంటే కొంచెం.
అందరూ
ఇంకా ఏం పేరు కొడుకు పేరు?
బంద్ బంద్ పోతే బంద్.
పెళ్ళైనా?
పెళ్ళైన పిల్లలు
పాప పాప వచ్చింది, పాపకు గడ్డలై నెత్తి జడి
ఆ పాప కూడా చచ్చిపోయా రెండు
అమ్మ
అవి ఫోటో చూస్తున్నారు.
నేనంటే క్యాన్సర్ చచ్చిపోయా, క్యాన్సర్ అయి చచ్చిపోయా పిల్ల.
ఆ సార్ సార్లకి కాగితం.
ఇది కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ కన్నే వాళ్ళు బాధపడుతున్నది కూడా కలెక్టర్ ఆఫీస్ కన్నే. ఆడెవరో ఒకరు ఉంటే మరి ఏమైంది ఏంది అనేది కూడా మా అరుచుకొని వీడియో పెట్టడం అయితే జరిగింది.
ఎక్కువ తాత లోపలికి.
ఈ ఈ తాతకు అసలు నిజమైన రుణమాఫీ లబ్ధిదారులు
నీ పేరు
ముప్పై ఏళ్ళు, ఒక పాప నలభై ఏళ్ళు.
చెందుతుందా?
మొత్తం డెబ్బై వేలా?
డెబ్బై వేలు.
నీ భర్త పేరు మీద?
ఇక అటు మీద నాకు జాత లేదు సార్.
నీ పేరు మీద తీసుకు.
నా పేరు మీద నేను తీసుకున్నాను.
నేను
మాఫీ కాలే.
మాకు కానీ కారట ఒక్కటే చూడు, అప్పుడు ఒకటే ఉండే, ఒకటే కారట
ఆ, ఓ,
ఇంకా గుర్తులు.
మాఫీ కాలేదు.
మాకు కాలేదు. మేము అదే పరిచయం ఉంది. ఇక ఈ ముసలోని ఆటో తీసుకొని చేతగానంలో మీరు తిప్పలు పడుతున్నాం సార్.
ఆటో ఎక్కడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. నిజంగా వాళ్ళు ఒక ముప్పై వేలు, నలభై వేలు, డెబ్బై వేలు తీసుకున్నారు. ఆ ఈ తాత ఎవరైతే ఉన్నారో తనకు కూడా కొంత లోన్ అయితే ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కాడికి డెబ్బై వేలన్న రుణమాఫీ కావాలి కదా. ఈ అమ్మ మీద అయితే డెబ్బై వేలు అయితే ఉన్నాయి కదా, ఆ డెబ్బై వేలన్న రుణమాఫీ కావాలి కదా. మరి ఎందుకు వీళ్ళని ఇంత రైతులని అరిగోస పెడతా ఉన్నారో అర్థం అవ్వట్లేదు. రుణమాఫీ ఏదైతే నిజమైన అర్హులకి చెందుతుందా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళ కోసం ఒక హెల్ప్ లైన్ డిస్కవర్ని లేకుంటే ఏదన్నా మండల ఆఫీస్లో కావచ్చు, లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసులో కావచ్చు, లేకుంటే కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు, ఒక అధికారిని పెట్టాలి. ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళ కంచెలి దరఖాస్తులు కూడా తీసుకోవాలి. మరి ఎందుకంటే ఉంటారో వాళ్ళు కష్టపడి ఈరోజు దేశానికి ఎన్నుముక్క అనే విధంగా రైతులు ఎదుగుతున్న విధానం కూడా మనమైతే చూసుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఒకవైపు చూస్తే రుణమాఫీ కాలేదని కొంతమంది, రుణమాఫీ అయిన వాళ్ళు రెన్యువల్ కోసం ఇంకొక మంది, ఇప్పుడు ఏదైతే పంటలు వేసే సమయం కాబట్టి దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ ఏవైతే ఉంటాయో, ఎరువులు ఏవైతే ఉంటాయో అవి కూడా దొరకట్లేదని కూడా కొంతమంది రైతులు అయితే వాపోతా ఉన్నారు. ఏది ఏమైనా కానీ మరి రైతులకి ఏముంటుంది అంటే కన్నీళ్ళే దిక్కైతా ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా రైతులు అనే వాళ్ళు ఏమున్నా కానీ మరి వాళ్ళకైతే ఏ రా ఏ రాష్ట్రం వచ్చినా కానీ అటు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు రైతులకు ఇబ్బంది అయింది, మరి కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా రైతులకైతే ఇబ్బంది అయితే ఉన్నది తప్ప రైతుల రాజ్యం అయితే ఎప్పుడు రావట్లేదు. రైతు రాజ్యం తీసుకొస్తామని చెప్పిన పేర్లకే చెప్తా ఉన్నారు. రైతు పేర్లు వాడుకొని మనం చూసుకోవచ్చు, రైతు పేర్లు వాడుకొని సినిమాలు తీస్తూ ఉన్నారు, రైతు పేరు వాడుకొని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలా మంది గెలుస్తూ ఉన్నారు. చాలా మేనిఫెస్టోలో కూడా పెడతారు, రైతుకి ఇది చేస్తున్నాం అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని. ఇలా రైతుకి ఎక్కడ న్యాయం జరగట్లేదు, రైతుకి ఎప్పుడైనా అన్యాయం జరుగుతూ ఉంది, ఇలా ఏ ఏడిపిస్తూ ఉన్నారు చాలా మంది అయితే. ఈ రోజైతే ఈ వృద్ధ దంపతులను చూస్తే చాలా బాధగా అనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఎటు పోవాలో కూడా తెలియట్లేదు. ఉన్న ఒక్క కొడుకు కూడా అప్పుల పాలైన దానివల్ల తను చనిపోవడం కూడా జరిగింది. ఎనిమిది మంది ఆడపిల్లలు ఉన్నారమ్మా, వాళ్ళు కూడా మమ్మల్ని అంతంత మాత్రమే, ఎందుకంటే ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే మాకు భరోసా ఉంటుండే, ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళే మా నుండి ఎంతో కొంత ఆశిస్తారు కాబట్టి మేమే పెట్టాలని చూస్తాం. ఆడపిల్లల నుండి కూడా మేము తీసుకోవాలని కూడా చూడం కాబట్టి కొడుకుంటే మాకు ధైర్యంగా ఉంటుండే. అలాంటి కొడుకు లాంటి రేవంత్ రెడ్డి అని మేము అనుకున్నాము, కానీ రేవంత్ రెడ్డి మాకు ఈ విధంగా చేస్తాడని కూడా అనుకోలేదని కూడా వాళ్ళైతే వాపుతా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇలాంటి వాళ్ళ కోసం కావచ్చు, లేకుంటే రుణమాఫీ కాని వాళ్ళ కోసం కావచ్చు, మొత్తానికైతే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే వీళ్ళకి ఒక హెల్ప్ లైన్ కావచ్చు, లేకుంటే ఒక స్పెషల్ అధికారులను అయితే వాళ్ళకైతే కేటాయించాలని కూడా మా టీఆర్టీవీ నుండి అయితే మేమైతే చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే రైతులకి రుణమాఫీ కావచ్చు, లేకుంటే రైతు బంధు కావచ్చు, ఏవైతే ఉన్నాయో రైతు బంధు గురించి కూడా చాలా మంది అయితే మాకైతే కాల్ చేస్తూ ఉన్నారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని కూడా చాలా మంది అయితే అడుగుతా ఉన్నారు. దీని మీద కూడా క్లియర్ కట్గా మీరైతే మీరైతే ఏదైనా ప్రకటన ఇవ్వాలని కూడా మేమైతే కోరుకుంటున్నాం. ఇది చూస్తూనే ఉన్నారు.